అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు వీడియోలో మనం కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో అతి పెద్ద గుడ్ న్యూస్ అయితే వీరు వినబోతున్నారండి. నిజంగా నక్కతోక తొక్కినట్లని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ వచ్చే అదృష్టాన్ని ఈ స్త్రీ అనేది అడ్డుకుంటుందన్నమాట. అది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఆ స్త్రీ ఎవరు అనేది, అంతేకాకుండా వచ్చే కష్ట నష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు, వచ్చే అదృష్టాన్ని ఎంత తొందరగా చేజిక్కించుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఈ కర్కాటక రాశి వారి కోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ సేకరించి మరీ ఈ వీడియోలో క్లుప్తంగా అయితే వివరించడం అనేది జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అంతేకాకుండా మీకు జరగబోయే చిన్న చిన్న నష్టాలకి ఖర్చు లేని పరిహారాలు, సింపుల్గా చిట్కాలు అనేవి ఏ విధంగా చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. కాబట్టి ఈ వీడియోని మరొకసారి చెప్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా అంటే మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, సమస్యల మీద సమస్యలు వస్తున్నా కానీ, మీ ఇంటి మీద ఎవరైనా సరే చెడు ప్రయోగం చేస్తున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో సీతారామయ్య గారు వంద శాతం పరిష్కారం చూపిస్తారు. గురువుగారి phone number nine zero one four double three nine double three eight. ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా సరే పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అందుతుంది. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే కర్కాటక రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరి యొక్క జీవితంలో ఇప్పుడు ప్రస్తుత కాలంలో కొన్ని చిన్న చిన్న మార్పులనేవి జరుగుతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు ఏ వృత్తిలో ఉన్నా కానీ, ఇటు వ్యవసాయం చేస్తున్నా, లేదంటే ఇటు వ్యాపారం చేస్తున్నా, లేదంటే ఇటు ఉద్యోగం చేస్తున్నా, లేకపోతే ఏదైనా సరే చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటున్న వారికైనా కానీ ఈ యొక్క వ్యాపారాల పట్ల ఒక రకమైన అసంతృప్తి అనేది కలుగుతుందని చెప్పి చెప్పవచ్చు. ఒకవేళ పార్ట్నర్షిప్ కనుక మీ యొక్క బిజినెస్లో ఉంటే కనుక పార్ట్నర్షిప్ నుంచి బయటికి రావాలి, మాకంటూ సొంతంగా అంటే మేము ఒక వ్యాపారంగా చేసుకోవాలి, ఎంత పని చేసినా సరే విలువ అనేది మాకు ఆ పార్ట్నర్ అనేది ఇవ్వట్లేదు, కాస్త మాకు విలువ అనేది తగ్గుతుంది, మాకు అనుకున్నంత విజయం అనేది లభించడం లేదు, ధనం కూడా ఊహించినంతగా రావడం లేదు. మరి ఇంతలా చేసుకుంటున్నప్పుడు, ఇంతలా రెక్కల కష్టం అనేది పడుతున్నప్పుడు ఈ యొక్క ఆదాయం అనేది ఒక్కడికే వస్తూ బాగుంటుంది కానీ పార్ట్నర్షిప్ వల్ల అనవసరంగా నష్టపోతున్నానేమో అని చెప్పి ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటే, మరొక రకంగా ఏమో మనసు ఒక్కడినే ఎలా చేసుకోగలుగుతానో, నేను చేసుకోలేనేమో, నా వల్ల కాదేమో, ఇప్పటి వరకు ఈ యొక్క పార్ట్నర్ తోటి ముందుకు వెళ్ళాను, వ్యాపారం సడన్ అంటే వ్యాపారంలో సడన్గా విడిపోతే ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమని చెప్పి ఒక రకమైన ఆలోచన అన్నమాట. మరొక పక్క అంటే మరొక పక్క మీకు ఈ యొక్క వ్యాపారాల్లో ముఖ్యంగా ఉద్యోగస్తుల కంటే ఈ యొక్క వ్యాపారం చేసే వాళ్ళు కొన్ని రకాలైనటువంటి మానసిక ఒత్తిళ్ళు అనేవి ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఈ కర్కాటక రాశి వారు చూస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అయితే మీకు కుటుంబ పరంగా ఇవి ఒక ఎత్తు అయితే కుటుంబ పరంగా కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ అంటే డబ్బుకు సంబంధించి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనేవి కుటుంబ పరంగా చూస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంట్లో ఒక రకమైన అశాంతికరమైన వాతావరణం అనేది నెలకొంటుందని చెప్పుకోవచ్చు. అంటే ధనం అనేది ఎంత కష్టపడి బయటికి వెళ్ళి మగవారు సంపాదించి తెచ్చినప్పటికి కూడాను ఇంట్లో వారి యొక్క ధనం అనేది అంటే వారి యొక్క అవసరాలు అనేవి పూర్తిగా తీరకపోవడం, ఆ యొక్క పూర్తి అవసరాలు అనేవి తీరకపోవడం వల్ల ముఖ్యంగా మగవారికి కర్కాటక రాశి వారు మగవారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మగవారిని అంటే ఆడవారిని కొంచెం తక్కువ చేసి మాట్లాడడం కాదండి. దీనివల్ల మీరు వ్యా అంటే వ్యాపార పరంగా కొన్ని మానసికమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే ఆడవారి ఇంట్లో కూడా ఇటు ఒక రకమైనటువంటి మానసిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారన్నమాట. అయితే ఈ రెండు వల్ల అంటే దీనివల్ల రెండు రకాలుగా మైండ్ అనేది డిస్టర్బ్ అయిపోతూ ఉండడం, సమస్యలు అనేవి ఎక్కువ అవుతూ ఉండడం, ప్రశాంతత అనేది కరువైపోవడం, ఇటువంటివన్నీ కూడా ఈ మకర రాశి వారి యొక్క మగవాళ్ళైతే ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా వీరిని ఒక స్త్రీ పదే పదే వీరు నాశనం ఎప్పుడు అవుతారా, వీరిని ఎలా తొక్కేయాలా, ఎలా వీరిని నష్టాలు వీరికి జరుగుతాయని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. వీరు పడుతున్న మానసిక వేదన వారికి తెలిసినప్పటి నుంచి కూడా వారి యొక్క సంతోషానికి అవధులనేవి లేకుండా పోయాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇన్ని రకాల సమస్యలన్నిటికీ కూడా కారణం ఏంటంటే అసలు ఈ సమస్యలు ఈ యొక్క జీవితంలో ఎందుకు వస్తున్నాయి, ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, ఇదంతా కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులండి, చాలా మంచి మనసు కలవారు అనమాట. చాలా సున్నితమైనటువంటి మనసు కలవారు. వీరికి మంచితనం ఎంత ఉంటుందో ఆ యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకొని ముఖ్యంగా మీరు ఇక్కడ ఈ యొక్క పాయింట్ దగ్గర ఎండ్లైన్ చేసుకోవాలన్నమాట. అయితే మీరేంటంటే నిస్వార్థంగా ఎటువంటి స్వార్థం లేకుండా నిజమే చెప్పి మనకి ఏదైనా కానీ ఒప్పుకోవాలన్నమాట. అలా ఒప్పుకోలేనప్పుడు మనకి విషయం అంటే నాకు కొంచెం ఇది ఉంది అంటే నాకు కొంచెం మనశ్శాంతి లేదు, నాకు కొంచెం కోపం ఎక్కువగా ఉంది, నాకు కొంచెం బాధ అనేది ఎక్కువగా ఉంటుంది, కొంచెం సెన్సిటివ్ అనేది ఎక్కువగా ఉంటుంది, నాలో ఉన్న బలహీనత ఏంటంటే ఎదుటి వారిని చాలా తేలిగ్గా నమ్ముతాను, ఎదుటివారి చేతిలో మోసగింపబడుతున్నాను, ఎదుటివారు ఎదురుగా సరిగ్గా మాట్లాడడం అంటే మాట్లాడలేకపోతున్నామని ఇలా ప్రతి ఒక్క మనిషిలో కూడా కొన్ని మైనస్ పాయింట్లు అనేవి ఉంటాయన్నమాట. అలా చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే ఎదుటివారు కాస్త అమ్మ అయ్య అని చెప్పి అనగానే చూసుకున్నామనుకోండి, వీరి యొక్క బంధువులని అట్లా కాదు, ఇట్లా ఎవరైనా సరే అడిగినప్పుడు వీరు ఏది కూడా కాదనలేరు. అవతల వారికి వీరి యొక్క సమయాన్ని, వీరి యొక్క కుటుంబ సమయాన్ని కూడా పక్కన పెట్టేసి అవతల వారి కోసం ఎంతటి కష్టమైన పనైనా సరే చేయడానికి సిద్ధపడతారు. వారి కోసం ఎంత కష్టమైనా పడతారు. వారి కోసం ఒక్కొక్కసారి కుటుంబంలో కూడా కొన్ని కొన్ని కలహాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇక్కడ అవతల వారికి సహాయం చేయడం కూడా తప్పేనా కానంటే మీరు అలా అడగొచ్చు అనమాట. తప్పు కాదు అని అనట్లేదండి, కానీ అవతల వారికి ఎంత గౌరవం ఇస్తున్నారో, అవతల వారికి ఎంత విలువనిస్తున్నారో, అవతల వారిని మీరు ఎంతగా నమ్ముతున్నారో అవతల వారు మాత్రం మిమ్మల్ని కూడా అంతే గౌరవంగా చూడాలి, అంతే నమ్మాలి. వీరు వీరు మన మనిషి అని చెప్పి అనుకోవాలి. కానీ అవతల వారు మీ చేత అంటే అవసరాలు గడిపించుకొని మీ అవసరం అనేది తీరిపోయిన తర్వాత అసలు నువ్వు ఎవరు, అసలు నీకు నాకు సంబంధమేముంది అన్నట్లుగా వారి చూపుల్లో, వారి యొక్క చేతల్లో ఈ యొక్క మార్పు అనేది వెంటనే కనిపించేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక, మిమ్మల్ని కేవలం పనుల కోసం మాత్రమే, వారి యొక్క అవసరాల కోసం మాత్రమే, అంటే మీరు అంటూ ఒకరు వారి పక్కన నిలబడితే వారికంటూ ఒక వాల్యూ అనేది ఏర్పడుతుందని చెప్పి అనుకున్నప్పుడు వారు ఎంతకైనా సరే దిగజారుతారు. అటువంటి వ్యక్తుల దగ్గర మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నేను చెప్పాలనుకున్నటువంటి పాయింట్ మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీలో ఉన్న బలహీనత కూడా అదేనమాట. ఎదుటివారు కాస్త పొగిడితే పడిపోతారు, కాస్త మంచిగా మాట్లాడితే పడిపోతారు, కాస్త ఏదైనా సరే కొంచెం ప్రేమ అనే నటన చూపించినా సరే అది నిజమైన ప్రేమ అని అనుకుంటారన్నమాట. ఇది వీరి యొక్క వీక్నెస్, వీరి యొక్క బలహీనత చాలా తగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే దానివల్ల వీరు గతంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, కొన్ని రకాలైనటువంటి బాధలు పడ్డారు, అనుభవించారు. కాబట్టి ఎప్పటికైనా సరే ఎప్పుడు కూడా మనిషి జీవితం అనేది ఒక్కలా వెళ్ళిపోతూ ఉంటే, అవతల వాడు ఈజీగా మోసం చేస్తూ ఉంటే, అవతల వాడి చేతిలో ఈజీగా మోసపోతూ ఉంటే ఇక మనకంటూ వాల్యూ ఏముంటుంది చెప్పండి. కాబట్టి అవతల వారికి మీరు ఎప్పుడు కూడా చిక్కకుండా దొరకకుండా ఉండాలి. వారు మిమ్మల్ని ఎలాగైతే చూస్తున్నారో మీరు కూడా అలాగే చూడాలి. భగవద్గీతలో కూడా రాశారు కదా, ఏంటి అంటే అవతల వాడు నీకు ఎంత విలువిస్తున్నారో నువ్వు కూడా వాడికి అంతే విలువనివ్వు. అవతల వాడు పిలిస్తేనే పలుకు, అవతల వాడు పిలవకుండా వాడి కింద నువ్వు దిగరా దిగజారాల్సిన అవసరం అనేది లేదు. అవతల వాడు నిన్ను అవసరాలకు వాడుకొని నీ అవసరానికి అవతల వాడు ఉపయోగపడినప్పుడు వారితో నువ్వు ఎంత మంచిగా ఉంటే ఏ ప్రయోజనం చెప్పు. నీకు ఏదైనా సరే ఆపద వచ్చింది, నీకు ఏదైనా సరే కష్టం వచ్చింది, నష్టం వచ్చిందని మీరు ఒక పదివేలు అడిగితే వారు ఇవ్వడానికి అస్సలు నిరాకరించరు, అంటే అస్సలు ఇవ్వరన్నమాట. కానీ మీరు వారి వల్ల అవసరానికి పదివేలు కావాలన్నా సరే ఇస్తారు. మరి ఉపయోగం ఏముంది? న్యాయం ఎక్కడ ఉంది? న్యాయం ఏం జరుగుతుందో కాస్త మీరే ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా ఈ కర్కాటక రాశి వారు అడుగు ముందుకు వేయండి. అయితే ఈ కర్కాటక రాశి వారి స్త్రీ అని చెప్పాను కదా, ఆ యొక్క స్త్రీ ఎవరూ కాదు, మీ యొక్క కుటుంబ సంబంధాల్లోనే ఉంటారన్నమాట.
మీ యొక్క దగ్గర బంధువులోనే ఉంటారు. అయితే ఒక్కొక్క చోట అయితే మీ యొక్క రక్త సంబంధంలో కూడా కలుస్తుంది. కాబట్టి ఆ స్త్రీ మీ చేత అవసరాలు అన్నప్పుడు ఇందాక చెప్పాను కదా, ఏ రకంగా కూడా ఉపయోగపడదు. మీ యొక్క నాశనాన్ని కోరుకుంటుంది. మీరు ఎదురు మీరు అంటే ఎదుగుతుంటే చూడలేదు, మీరు డబ్బులు సంపాదిస్తే చూడలేదు, మీరు కాస్త ప్రశాంతంగా ఉంటే చూడలేదు, కాస్త నవ్వుతూ ఉంటే చూడలేరనమాట. మిమ్మల్ని నలుగురు ఎదుట ఎలా అయితే చెడుగా చెప్పాలో, మీ మీద ఎలా అయితే చాడీలు చెప్పాలో ఉన్నవి లేనివి కల్పించి నలుగురిలో అని చెప్పి మీ మీద ఒక రకమైన చెడు ఫీలింగ్ అనేది వచ్చేలా చేస్తుందన్నమాట. అయితే ఆ స్త్రీ ఎవరు అనేది ఇప్పటికే మీకు ఒక అంచనా వచ్చేసి ఉంటుంది. కాబట్టి అటువంటి స్త్రీ దగ్గర మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ అనేది మీ యొక్క రక్త సంబంధికుల్లోనే ఉన్నారు, మీ యొక్క దగ్గర బంధువులోనే ఉన్నారు. కాస్త గుర్తించండి. గుర్తించి ఆ స్త్రీకి కాస్త దూరంగా ఉండండి. ఆ స్త్రీ అక్షరం కూడా నేను చెప్పేస్తాను. ఇక్కడ ఏంటంటే ఒకటి ఆర్ అయితే ఇంకొకటి వి అన్నమాట. ఇలాంటి ఇంకొక స్త్రీ ఏంటంటే వి అనే అక్షరం ఉన్న స్త్రీ, నేను ఇక్కడ ఒక స్త్రీ అని చెప్పి చెప్పాను కదా, దాదాపు ఇద్దరు పెద్దవారనమాట. చిన్నవారు ముగ్గురు స్త్రీలు మీ మీద పడి ఏడుస్తున్నారు. వారి వల్లే మీ యొక్క జీవితంలో ఇన్ని నష్టాలు కష్టాలు అనేవి చోటు చేసుకుంటుంది. ప్రతిది కూడా మీ చేతికి అందినట్టే అంది దూరంగా వెళ్ళిపోతుంది. ప్రతి రూపాయి కూడా మీకు వచ్చినట్లే వస్తుంది. అలా కట్ అయిపోతూ ఉందన్నమాట. దీని అంతటికి కూడా కారణం ఏంటంటే అవతల వారి యొక్క ఏడుపులని చెప్పి చెప్పుకోవచ్చు. వీటన్నింటిలో కూడా మీకు పెద్ద గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారనమాట. నిజంగా నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే కర్కాటక రాశి వారు చాలా చాలా కష్టజీవులండి. చిన్నతనంలో కూడా కష్టాల నుంచే పుట్టారు, కష్టాల్లోనే పెరిగారు, ఎన్నో సమస్యలు చూశారు, ఒక్కొక్కటి ఒడ్డుకు వేసుకుంటూ వస్తున్నారు. చివరికి జీవితంలో అసలు ప్రశాంతత అనేది లేకపోయినా, ఆనందం అనేది లేకపోయినా కష్టం మాత్రం వీరికి తప్పేటట్లుగా ఉండదనమాట. అటువంటి కష్ట సమయంలో కూడా వీరికంటూ వస్తున్నటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే కనుక వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ అండి. అవునండి, వీరి యొక్క లైఫ్ పార్ట్నర్తో వీరి యొక్క సమస్యలు అనేవి చెప్పుకున్నా కానీ లైఫ్ పార్ట్నర్ ఇచ్చే సలహాల వల్ల మాత్రం వీరి జీవితంలో ప్రతి అడుగు కూడా బంగారమయంలో మారుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక బయట వారికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేటటువంటి లైఫ్ పార్ట్నర్ తీసేస్తూ ఉంటారనమాట. ఇది సహజంగా తప్పేం కాదండి, ప్రతి ఒక్కరి ఇళ్లలో జరుగుతుంది. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే ఇంట్లో వారంటే కాస్త చులకనగానే ఉంటుంది. అలా మాట్లాడితే చెవికి ఎక్కవన్నమాట. కానీ మీరు ఒక పది రోజులు లైఫ్ పార్ట్నర్ మాట విని చూడండి. మీ జీవితంలో మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి చెప్పి చూడండి. ఆ యొక్క సమస్యకు లైఫ్ పార్ట్నర్ చెప్పిన పరిష్కారాలు కనుక మీరు పాటించి చూడండి. మీరు జీవితంలో ఖచ్చితంగా గుడ్ న్యూస్ అయితే వింటారు. ఇటు వ్యాపారానికి సంబంధించి కలిసి వస్తుంది, ఇటు ఇంట్లో ఉన్న అశాంతి తొలగిపోతుంది. వీరు ఏది ముట్టినా కూడా బంగారం అవుతుంది. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీ యొక్క అదృష్టం ఏదైనా ఉంది అంటే ఉంది అంటే కనుక మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అని మీరు గుర్తించండి. గుర్తించి అడుగు ముందుకు వేస్తే జీవితం అంతా కూడా పూల పాన్పులాగా పూల బాటలాగా తయారవుతుందన్న విషయాన్నైతే తప్పకుండా గుర్తుంచుకోండి.
అయితే ఇక ముఖ్యంగా కర్కాటక రాశి వారికి మూడు రోజుల విషయానికి వస్తే అంటే సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీలు ఈ మూడు రోజులు కూడా వీరికి వృత్తిపరంగా బిజినెస్లు చేస్తున్నా సరే ఊహించినంత లాభాలు అనేవి రాకపోయినా సరే మీకు ప్రస్తుతం మీ యొక్క జీవితం అనేది గడవడానికి కావాల్సినటువంటి ధనం అయితే మీకు అందుతుంది. కాస్త బయట జనాల మీద పెట్టే రూపాయి ఖర్చు అనేది తగ్గించుకోండి, రూపాయి జాగ్రత్త చేసుకోండి. మీకు సేవింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీ యొక్క లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు అనేవి ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. బయట ఒక రూపాయి అనేది ఖర్చు పెట్టండి. ఇంట్లో ఏదైనా సరే సేవింగ్ అనేది ఎప్పుడు కూడా మనిషికి ఇంపార్టెంట్ అనమాట. సంపాదించే వయసులో ప్రతి మనిషి కూడా దాచుకోవాలి. మీకు వచ్చినట్టు ప్రతిరోజు కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. పని లేని రోజు మీ చేతిలో రూపాయి అనేది కూడా ఉండకుండా పోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ ఒక్క విషయాన్ని గ్రహించుకోవాలి. ఇది భగవంతుని యొక్క సంకల్పం వల్ల మీరు ఈ మాట వినగలుగుతున్నారని చెప్పి కనుక భావించినట్లయితే మీకు పది రూపాయలు రానివ్వండి. ఉండే ఖర్చులు ఎప్పుడూ ఉంటాయి కాబట్టి ఆ యొక్క పది రూపాయల్లో కష్టపడినా కానీ మూడు రూపాయల పొదుపు చేసుకోండి. ఆ యొక్క మూడు రూపాయల పొదుపు చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఒక యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఒకరి మీద ఆధారపడాల్సినటువంటి బ్ర అంటే బ్రతికే అంటే ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సినటువంటి అవసరం అనేది ఉండదనమాట. ఎందుకంటే ఎప్పుడు ఎంత కన్న బిడ్డలైనా అవ్వనివ్వండి, ఒక రూపాయి అడగాలంటే వాళ్ళు లేదని చెప్పి ఒక్కసారి అంటే మనం ఎంత కష్టపడి పెంచిన పిల్లలు, ఎంత కష్టపడి చదివించాము, కానీ మనం ఒక రూపాయి అడిగితే లేదంటున్నారు, మా అవసరానికి నన్ను అసహించుకుంటున్నారు, చేదరించుకుంటున్నారు. అలా మనకి మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడే పొదుపు చేసుకోండి, ఆ ధైర్యాన్ని మీరు సంపాదించుకోండి. పొదుపు అనేది మీకు తప్పనిసరి. అయితే ఇక మూడు రోజుల్లో కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగ పరంగా చాలా స్మూత్గా గడిచిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. మీకు ప్రతి చిన్న విషయానికి కూడా హరిబరి అయిపోతారు. అంటే ఈ కర్కాటక రాశి వారికి కొంచెం తొందరపాటు ఎక్కువ అనమాట. ఎప్పుడు కూడా కంగారు కంగారు పడిపోతారు. కాస్త తొందరపాటును తగ్గించుకోండి. జరిగే పనులన్నీ రోజు మొత్తం మీద టైం ఉంటుంది. మీరు చక్కగా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిదానంగా చేసుకుంటూ వెళ్ళండి. దేనికి కూడా కంగారు పడవద్దు, తొందర పడవద్దు, టెన్షన్ పడవద్దు. కాస్త ఆవేశాన్ని, కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. దీనివల్ల మీకు చాలా రకాల సమస్యల నుంచి దూరం అవుతారనమాట. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆవేశం కూడా ఇంట్లో లైఫ్ పార్ట్నర్ మీద ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అది మీకు మనసులో చాలా ప్రేమ ఉంటుంది. లైఫ్ పార్ట్నర్ అంటే ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన ఇష్టమే. కానీ ప్రేమ మీకు చూపించడం తెలియదు, కానీ చెప్పేది ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి లైఫ్ పార్ట్నర్ మీద కోపాన్ని కాస్త తగ్గించుకొని కాస్త మీ యొక్క అరుపులు అన్నీ తగ్గించుకోండి. ఇంకొచ్చేసి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టండి. టైంకి పడుకోండి. చక్కగా మొబైల్ వాడకాన్ని తగ్గించుకోండి. మొబైల్ ఎక్కువగా టైం ఉన్నప్పుడల్లా కూడా ఎక్కువగా ఫోన్ చూస్తూ ఉంటారన్నమాట. కాస్త మొబైల్ వాడకాన్ని తగ్గించుకోండి, ఒత్తిడిని తగ్గించుకోండి. దీనివల్ల మీకు చాలా రకాల సమస్యలు అనేవి దూరం అవుతాయి. అప్పుడప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి, పొట్టకి సంబంధించినటువంటి బాధలతోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ళుప్పుతో దిష్టి తీసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళుతూ ఉండండి.
ఎవరి ఏడుపులు, ఎవరి నరకన్ను, దిష్టి ఇలాంటి చెడు ప్రభావాలు అనేవి కూడా మీ జీవితం మీద, మీ యొక్క ఇంటి మీద, మీ యొక్క కుటుంబం మీద పడకుండా ఉండాలంటే కనుక నిత్యం మీరేం చేస్తారంటే శనివారం శనివారం కుదిరినప్పుడల్లా కూడా, కుదరకపోతే పర్వాలేదు, కుదిరినప్పుడు ఆంజనేయ స్వామి అంటే కుదిరినప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళుతూ ఉండి ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు స్నానం చేసి నుదుటిన సింధూరాన్ని పెట్టుకుని బయటికి వెళితే ఈ కర్కాటక రాశి వారికి చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఎటువంటి సమస్యల నుంచైనా కానీ దూరం అవుతారనమాట. ముఖ్యంగా శనీశ్వరునికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. నల్ల నువ్వులు బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పించండి. ఎవరికైనా సరే ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయండి. ఒక పది రూపాయలు ఒక పది రూపాయలైనా సరే ఏదైనా సరే కొనేసి దాన ధర్మానికి ఉపయోగించండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతకి పూజ చేసుకోవడం, గోమాతకు ఆహారాన్ని తినిపించడం వల్ల మీ యొక్క గ్రహ స్థితిగతులు అనేవి అనుకూలంగా మీకు మారుతాయన్నమాట. ఇలా చేసుకుంటూ వెళితే జీవితంలో వచ్చే ఏ సమస్య నుంచైనా సరే మీరు బయటపడవచ్చు. అందరి గురించి మీరు మంచిగానే ఆలోచిస్తారు, కానీ మీ గురించి మాత్రం చాలామంది కూడా చెడుగా ఆలోచిస్తారు. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వారిని చూసి చాలామంది కూడా ఓర్వలేరు, తట్టుకోలేరు అనమాట. వీళ్ళు చాలా సంతోషంగా ఉంటున్నారు, ఆనందంగా ఉంటున్నారు అంటే వీరికి కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కానీ వీరికి ఏంటంటే వీరికి అసలు ఎక్కువగా ఎప్పుడు కూడా వీళ్ళు బాగుంటున్నారు, వీరు చాలా సంతోషంగా ఉంటున్నారని వీరికి అనిపించి ఆ చెడు ఆలోచించే వారిని దూరం పెట్టేసేయన్నమాట. కొంచెం కష్టమైన కానీ జీవితం అనేది ఆనందంగా ఉంటుందన్నమాట. కాబట్టి అర్థమైంది కదండి. కర్కాటక రాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.